హలో హాయ్, చూడండి ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇవి 3 ఇయర్స్ అండి తీసుకొని కుండీలో నాటాను.
ఆరో ప్రాణం రేపటి నుంచి మధ్యాహ్నం 12 గంటలకు మీ ఈటీవీలో.
నాటిన తర్వాత ఇంకా మట్టి పైన లోపల మట్టి ఉంది. ఇది చూడండి మట్టి అండి, కుండీలో మట్టి ఉందండి. ఇదిగో చూడండి మట్టి, ఇది మట్టి అండి. మట్టి పైన ఇలా నీట్గా స్టోన్స్ పెట్టాను, రాళ్ళు. ఇలా రాళ్ళు అనేవి నీట్గా ఉంటాయని ఇలా రాళ్ళు పెట్టానండి. చూడండి చెట్టు యథావిధిగా గ్రీన్గా ఉంది. పైనేమో బండలు పెట్టాను, అంటే రాళ్ళు పెట్టాము. ఇట్లా నీట్గా రౌండ్గా ఉన్న రాళ్ళను పెట్టామండి. ఇలా నీట్గా ఉంటుందనేసి. అడుగున మట్టి ఉందండి, అయినా మొక్క చనిపోదండి, మంచిగా ఉంటుందండి, నీట్గా స్టైల్గా ఉంటున్నాయి విండో ప్లాంట్స్ అండి. ఇదిగోండి మరొక ప్లాంట్ చూసారా, ఇది ప్లాంట్ అండి, ఇండోర్ ప్లాంట్స్ చూడండి.